నమస్తే, welcome to our channel. Senior journalist Damu Balaji గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ సార్ పుష్ప మూవీ గురించి వస్తే పుష్ప రికార్డులు మోత, పుష్ప ప్రభంజనం అని చాలా వింటున్నాం సార్.
నమస్తే. యా
అలాగే ఎనభై దేశాల్లో ఆ మూవీ రిలీజ్ అవుతుంది అని, చాలా రికార్డ్స్ కూడా బ్రేక్ చేసింది అనేది న్యూస్ వస్తుంది సార్. ఏ ఏ రికార్డ్స్ బ్రేక్ చేసింది సార్ అసలు Pushpa two?
యా అంటే మామూలుగానే పుష్ప వన్కి పుష్ప టూకి విపరీతమైన తేడా కనిపిస్తుంది. పుష్ప వన్ అప్పుడు వాళ్ళు మామూలుగా రిలీజ్ చేశారు, పెద్ద హంగామా లేదు. అయితే అది పాన్ ఇండియా వైపుగా అన్ని భాషల్లో కూడా పుష్ప వన్ హిట్ అవ్వడంతో టూని పాన్ ఇండియా లెవెల్లో తీసుకెళ్దామని విపరీతంగా బడ్జెట్ పెంచారు. ఆల్రెడీ పుష్ప టూని పుష్ప వన్ తీసేటప్పుడే టెన్ పర్సెంట్ షూట్ చేశారు.
Okay sir.
అయినా కూడా మళ్ళీ కథను మార్చి, సీన్స్ మార్చి, దాని తర్వాత ఆ పది పర్సెంట్ పక్కన పెట్టి మళ్ళీ బడ్జెట్కి వెరవకుండా వాళ్ళు అనుకున్న రేంజ్లో, అంటే దాంట్లోనే డైలాగ్ ఉన్నట్టు ఇది నేషనల్ కాదు ఇంటర్నేషనల్ అన్న, అంతకుముందేమో లోకలు అనుకున్నారు. సో లోకల్ కాదు, ఇది నేషనల్ కూడా కాదు, ఇంటర్నేషనల్ అన్న రేంజ్లో తీసుకెళ్లారు.
International.
ఇప్పుడు రికార్డ్స్ని కూడా ఇది ఇంటర్నేషనల్ రేంజ్లో బ్రేక్ చేసింది. నిజానికి రాజమౌళి అన్నట్టుగా పుష్ప టూకి పబ్లిసిటీ అవసరం లేదు, పబ్లిసిటీకే Pushpa 2 కావాలని ఆయన ఏదో సినిమాటిక్ అన్నాడు. కానీ వీళ్ళు పబ్లిసిటీ అయితే ఇవాళ చేయాలి, చేశారు కూడా. అంటే ఇటు కొచ్చిలో, ముంబైలో, చెన్నైలో వెళ్ళి మీటింగ్స్ పెట్టారు. తర్వాత మలయాళీస్ని అట్రాక్ట్ చేయడం కోసం ఫీలింగ్స్ పాట పెట్టారు. హిందీలో కూడా తాండన్ అనే ఒక పెద్ద డిస్ట్రిబ్యూటర్, ఆయన మెగా ఫిల్మ్స్ అన్నిటికీ ఆయనే చేస్తాడనమాట పాన్ ఇండియా. ఆయన రవీనా టాండన్ వాళ్ళ హస్బెండ్, ఆయన చేస్తున్నాడు దీన్ని. అట్లాగే ఇంటర్నేషనల్ కూడా మంచి డిస్ట్రిబ్యూటర్స్ దీన్ని అమెరికా కానీ మిగతా దేశాల్లో మొత్తం ఇది ఎనభై దేశాల్లో రిలీజ్ అవుతుంది. దానికి ముందు అంటే రికార్డులో మాట్లాడుకునే ముందు ఒక చిన్న విషయం మాట్లాడుకుందాం. అదేంటంటే కేసులకు సంబంధించి ఆల్రెడీ Pushpa 2 మీద రెండు పిటిషన్లు హైకోర్టులో నమోదైనాయి. ఒక పిటిషన్ ఏమో ఈ రేట్లు పెంచడం, అంటే టికెట్ రేట్లు పెంచడం మీద ఒక పిటిషను సతీష్ అనే ఒక వ్యక్తి అభ్యంతరం తెలుపుతూ వేశాడు. దాన్ని హైకోర్టు పిటిషన్ని స్వీకరించింది. స్వీకరించి దాని మీద విచారణ జరిపింది. విచారణ జరిపి హైకోర్టు ఏం చెప్పిందంటే ఈ బడ్జెట్ను బడ్జెట్ని బట్టి వాళ్ళు పెంచుకొని ఉంటారు. సో అంటే ఈ సినిమా ప్రొడ్యూసర్ల తరపున అడ్వకేట్ ఏం వాదించాడంటే బడ్జెట్ని బట్టి మేము బెనిఫిట్ షోకి రేట్ ఫిక్స్ చేసాము, బడ్జెట్ దీనికి ఎక్కువ కాబట్టి దాని కొరిలేషన్లో మేము ఎనిమిది వందలు పెట్టాము, మిగతావన్నీ కూడా అన్ని పెద్ద సినిమాలకి ఎలా టికెట్ రేట్లు పెంచుకోవడం మేము కూడా అలా చేసాం, మాదేమి ఎక్స్ట్రాడినరీగా ఏమీ లేదనేది ఆయన కన్విన్స్ చేశాడు. అది కోర్టు కూడా కన్విన్స్ అయింది. రెండవది, ఇప్పుడు ఆల్రెడీ రిలీజ్ అవుతున్నప్పుడు మేము సినిమాను ఆపలేము, ఎందుకంటే ఈ సతీష్ సినిమాను కూడా ఆపమన్నాడు.
ఓ
సో ఆపలేము అని చెప్పి ఇచ్చారు. అట్లాగే ప్రొడ్యూసర్లకి దీనికి సంబంధించిన మొత్తం బడ్జెట్ వివరాలు, అట్లాగే టికెట్ పెంచడం ద్వారా ఈ బెనిఫిట్ షోల ద్వారా ఎంత కలెక్షన్ అయింది, ఇదంతా కూడా నెక్స్ట్ వాయిదాలో ప్రొడ్యూస్ చేయమని కోర్టు చెప్పింది. ఆ రకంగా కొంత ఇబ్బందిగా అనుకోవచ్చు పుష్పకి, ఎందుకంటే లెక్కలన్నీ ఇప్పుడు కోర్టుకి పెట్టాలి వాళ్ళు. అదొకటి. రెండవది, శ్రీశైలం అనే ఒక సికింద్రాబాద్లో ఉండే సారారపు శ్రీశైలం అనే వ్యక్తి ఇంకొక పిటిషన్ వేశాడు. అదేంటంటే ఇది సమాజంలో హింసని ప్రేరేపించే విధంగా ఉంది ఈ సినిమా, దీన్ని రిలీజ్ కాకుండా ఆపండి. దాంతో అది మౌసమి భట్టాచార్య అనే జడ్జి గారి దగ్గరికి వెళ్ళింది. వెళ్ళినాక వాళ్ళు విచారించినాక కోర్టు ఆ పిటిషన్నే స్వీకరించలేదు. పిటిషనర్ మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. అసలు ఏ రకమైన ఆధారాలు లేకుండా మీరు ఎలా వచ్చి ఇలా చెప్తారని చెప్పి లక్ష రూపాయలు ఫైన్ కూడా వేసింది.
ఓ
ఇలాగ కోర్టు సమయాన్ని మీరు వృధా చేస్తున్నారని లక్ష రూపాయలు ఫైన్ వేసి ఆ ఫైన్ని హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే ఉమెన్ అండ్ చిల్డ్రన్ని ట్రాఫికింగ్ చేసి తీసుకెళ్ళిపోయి అమ్మేస్తారు కదా, అమ్మేసే వాళ్ళకి రిహాబిలిటేషన్ సెంటర్స్ కొన్ని ఉంటాయి. ఆ సెంటర్స్కి వన్ ల్యాక్ డబ్బుల్ని డొనేట్ చేయమని కూడా రిజిస్ట్రీని కోర్టు ఆదేశించింది. ఆ రకంగా అంటే ఎవరంటే వాళ్ళు కోర్టులకు వెళ్ళిపోవడం, సినిమాల ముందు కోర్టులో వేస్తే తమ పాపులారిటీ అనో, లేకపోతే సినిమా వాళ్ళ ప్రొడ్యూసర్ నుంచి డబ్బులు డిమాండ్ చేయొచ్చనో, ఏదో రకరకాల అల్టీరియర్ మోటివ్స్తో వెళ్తున్నారు ఈ మధ్య.
అవును సార్.
దా అలాంటి వాళ్ళకి ఈ కోర్టు మొన్న తీసుకున్న ఈ డిసిషన్ ఏదైతే ఉందో అది కొంత దెబ్బ అని చెప్పొచ్చు. సినిమా వాళ్ళకి కొంత ఊరట, ఎవరంటే వాళ్ళు పోయి కోర్టులో పిటిషన్ వేసేయడం.
ఓకే సార్.
ఎందుకంటే సినిమా అనేది కొంత వల్నరబుల్ వ్యవహారం. వేరే ప్రోడక్ట్ నాలుగు రోజులు ఆపొచ్చు, సినిమాని ఆపలేము.
అవును సార్.
రిలీజ్ చెప్పేసినాక ఆపితే కొన్ని అందరికీ ఇబ్బంది అవుతుంది, థియేటర్లో వాళ్ళకి, డిస్ట్రిబ్యూటర్లకి, ప్రపంచవ్యాప్తంగా అన్ని అనేక ఇబ్బందులు వస్తాయి. జనరల్గా కోర్ట్స్ ఆపు, ఎందుకంటే ఆల్రెడీ సెన్సార్ బోర్డు అనేది కూడా అది ఒక అటానమస్ బాడీ. సెన్సార్ బోర్డు ఒకసారి ఇచ్చిన తర్వాత కోర్టు ఆపడం అనేది ఏదో అసాధారణమైన సందర్భాల్లో తప్ప మామూలుగా కోర్టులు ఆపు. ఇలా అలాగే దీన్ని కూడా ఆపలేదు. ఇక రికార్డులకు వస్తే ప్రధానంగా రెండు రకాల విషయాలు మనం మాట్లాడుకోవచ్చు.
Okay sir.
ఒకటి, ఇది ఎనభై థియే ఎనభై దేశాల్లో పన్నెండు వేల థియేటర్లలో రిలీజ్ అవుతుంది. ఇది రికార్డు. ఇండియాలోనే ఇప్పటివరకు ఏ సినిమా కూడా ఫస్ట్ డే పన్నెండు వేల థియేటర్లో రిలీజ్ కాలేదు.
ఓ
That is one thing. Second, మొదటి రోజే యాభై ఐదు వేల షోలు పడుతున్నాయి. సో యాభై ఐదు వేల షోలు ఫస్ట్ డే పడడం కూడా ఇది రికార్డే. ఇది కూడా దేశంలో ఇంకేది చేయలేదు. ఇక ప్రీ రిలీజ్కి సంబంధించి రెండు విషయాలు. ఒకటి, అడ్వాన్స్ బుకింగ్స్ ఎంత అయినాయి, ప్రీ రిలీజ్ బిజినెస్ ఎంత అయింది. ముందుగా ప్రీ రిలీజ్ బిజినెస్ చూస్తే థియేట్రికల్ బిజినెస్ అంటే థియేట్రికల్ రైట్స్ కొనుక్కోవడం, ఆ థియేట్రికల్ బిజినెస్ దాదాపు ఆరు వందల డెబ్బై కోట్లు థియేట్రికల్ బిజినెస్ అయిపోయింది. ఈ సినిమా బడ్జెటే నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల లోపలే.
ఓ
అందులో మూడు వందల కోట్లు రెమ్యునరేషన్ Allu Arjun తీసుకున్నాడు. ఇంకొక వంద వంద యాభై కోట్లు మ్యాక్సిమం పెట్టుంటారు. కానీ ఒక్క థియేట్రికల్ బిజినెస్లోనే ఆరు వందల డెబ్బై కోట్లు వీళ్ళకి వచ్చింది. అందులో తెలుగులో చెప్పుకోవాలంటే నైజాం వంద కోట్లు బిజినెస్ అయింది, ఆంధ్ర సీడెడ్ కలిపి నూట ఇరవై కోట్లు అయింది. అంటే ఈ రెండు స్టేట్లోనే నూట రెండు వందల ఇరవై కోట్లు బిజినెస్ అయింది.
రెండు వందలు.
ఈ రెండు వందల ఇరవై కోట్ల బిజినెస్కి కనీసం నాలుగు వందల ఇరవై కోట్లు గ్రాస్ వస్తే కానీ వాళ్ళకి లాస్ రాకుండా ఉంటుంది. సో ఏదేమైనా థియేట్రికల్ బిజినెస్ ఆరు వందల డెబ్బై కోట్లు, ప్రీ రిలీజ్ బిజినెస్ అవ్వడం కూడా రికార్డు. ఇక మిగతా కలుపుకుంటే అంటే audio rights, digital rights, satellite rights ఇవన్నీ కలుపుకుంటే, అంటే డిజిటల్ రైట్స్ ఓటీటీ ఉంటుంది, ఇవన్నీ కలుపుకుంటే అదొక నాలుగు వందల కోట్లు వచ్చేసిందని చెప్తున్నారు. ఓన్లీ డిజిటల్ రైట్స్ మాత్రమే రెండు వందల డెబ్బై ఐదు కోట్లు చేసిందని చెప్తున్నారు. సో మొత్తంగా వెయ్యిన్ని అరవై కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ అయిపోయింది. ఇది అతని కెరీర్లోనే రికార్డు. అట్లాగే చాలా సినిమాల రికార్డులు కూడా ఇది బ్రేక్ చేసేసింది. సో ఇది బేసిక్గా ప్రీ రిలీజ్ సంబంధించి. ఇక అడ్వాన్స్ బుకింగ్లు కూడా ఇది వన్ మంత్ ముందే అడ్వాన్స్ అమెరికాలో అక్కడ ఓపెన్ అయింది, అక్కడ కూడా విపరీతంగా కొనేశారు. ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం వాళ్ళ పోస్ట్లోనే అఫిషియల్గా ప్రొడ్యూసర్లు పెట్టిన పోస్ట్లో అడ్వాన్స్ బుకింగ్ అనేది నూరు కోట్లని దాటేసింది. అంటే నూరు కోట్ల విలువ చేసే టికెట్లను ఆల్రెడీ బుక్ చేసుకునేసారు. అంటే ఇది గ్యారంటీగా ఫస్ట్ డే నూరు కోట్లు అకౌంట్లో పడిపోయినట్టు. ఆ రకంగా తీసుకుంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు ఫస్ట్ డే కలెక్షన్ చేసే ఇది కనిపిస్తుంది. ఇది కూడా చాలా రికార్డులను బ్రేక్ చేసే అవకాశం ఉంది.
Okay sir.
అంటే ఇప్పటి వరకు Allu Arjun సినిమాల్లో వెయ్యి కోట్ల సినిమా, కనీసం ఐదు వందల కోట్ల సినిమా కూడా ఏది లేదు. ఇప్పుడు వెయ్యి కోట్ల దాటి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అంటే మనకి వెయ్యి కోట్లు దాటిన సినిమాలు చాలా తక్కువ ఉంటాయి ఓవరాల్గా ఇండియాలోని, అందులో తెలుగులో కూడా తక్కువే ఉంటాయి. లేటెస్ట్గా చెప్పుకోవాలంటే మనకి కల్కి ఉంది, అంతకుముందు త్రిబుల్ ఆరు, బాహుబలి టూ, సలారు ఇలాంటివి ఉన్నాయి. దీనంతా కూడా ఇది రికార్డు బ్రేకులు చేసే అవకాశం కనబడుతుంది. అట్లాగే వీళ్ళకి అనుకూలమైన అంశాలు.